గారు వస్తున్నారు, నేనే పోవాలి అక్కడికి.
Sir
first వారు ఇక్కడికి వస్తుండే, second prime minister visit కాబట్టి రెండు తారీఖు వరకు రావాలన్నా కూడా వీలు కాని పని.
sir fourth
ఆ తర్వాత ఏదైనా మీకు ఎయిత్ వరకు మీరు అన్నది
eighth వరకు
fourth రోజు ఇనాగ్రేషన్.
ఎయిత్ వరకు అన్నారు కాబట్టి మధ్యలో ఏదో ఒక రోజు వస్తారు.
ఫస్ట్ గర్ల్స్ ఈవెంట్ ఉన్నాయి సార్ ఫోర్ డేస్. దాని తర్వాత మళ్ళీ బాయ్స్ ఈవెంట్ స్టార్ట్.
ఫోర్త్ ఫోర్త్ స్టార్ట్ అవుతుంది.
ఫోర్త్న మళ్ళీ మీరు ఒకసారి రావచ్చు సార్. అది బాయ్స్ ఈవెంట్.
ఎప్పుడైనా సరే సెకండ్ అయ్యాక ఫ్రీ అయిపోతాం కాబట్టి ఏం పెద్ద ప్రెషర్ ఉండదు మళ్ళీ, అందుకని రాలేదు. ఈలోగా వస్తారు.
మీకు మాకు వ్యాలిడిటీ
మంచి పని కంటే వచ్చి సాయం చేస్తారు.
అంటే మంచి పొటెన్షియల్.
అటువంటి మైండ్ సెట్ ఉన్నవాళ్ళు ఇక్కడ ఉండే వాళ్ళందరూ బయట ఎక్కడెక్కడో పోయి ఉన్నారు. ఒకసారి ఎప్పుడో వాళ్ళని అందరినీ పిలిచి, లేకుంటే మనం పోయి అప్రోచ్ అయ్యి ఇది ఒకటి మన ఫ్యూచర్ స్టూడెంట్స్కి లేకుంటే యంగ్స్టర్స్కి ఉపయోగపడుద్ది, ఇది చేయండి అంటే వాళ్ళు డబ్బు ఇచ్చేవాళ్ళు ఉన్నారు.
అవును
మన దగ్గర ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఇది ఉంది, ఇది చేయాలి మీరు అంటే చేస్తారు. అది మనం అడగాలి, అడిగితే చేస్తారు. మా చేతుల్లోనే ఉన్నాయి కాబట్టి మేమే వాటిని ఫండ్స్ తెచ్చి డెవలప్ చేసాం. మీ యూనివర్సిటీ కానీ మెడికల్ కాలేజీ కానీ
మెడికల్ కాలేజీ కానీ ఇవన్నీ సార్ ఆత్మకూరు కూడా స్టిచ్ చేయండి సార్.
ఇవన్నీ మనమే గవర్నమెంట్లో ఉన్నాము. సరే వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి టైం వేస్ట్ ఎందుకని గవర్నమెంట్ శాంక్షన్స్ ఇవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి ఇచ్చేసాం. ఆ రోజు గవర్నమెంట్ సీఎం అందరూ మాతో బాగా అనుకూలంగా ఉన్నారు కాబట్టి చేసాం. లేకపోతే చేయలేము కూడా. ఒక మెడికల్ కాలేజీకి three hundred and ninety crores ఒకే రోజు మెడికల్ డిపార్ట్మెంట్కి ఇవ్వడం అనేది సాధ్యమైన పని కాదు. ఫస్ట్ ఇయర్ స్టార్ట్ అయ్యేటప్పటికే ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్కి కావాల్సిన హాస్టల్స్ కట్టాం మేము,
ఇన్ఫ్రాస్ట్రక్చర్
ఫ్యాకల్టీకి కానీ అన్నిటికీ. అది ఇక్కడ ఉన్న ఇది. అయితే ఎప్పుడు కూడా ఎవరు ఏమైనా అపోజిషన్ వాళ్ళు కూడా నువ్వు ఎందుకు పెండింగ్ పడింది. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉండి ఇది ఫైనలైజ్ చేసేలే మీరు అంటే సరే పెట్టి అక్కడి నుంచి నేషనల్ హైవేకి ఫోర్ లేన్ రోడ్డు కనెక్ట్ చేయమన్నారు. రోడ్డు లేదు కదా అని అంటే అక్కడి నుంచి కశ్మూర్ రోడ్లో మీ పక్కన కశ్మూర్ రోడ్డు ఉంది, మన వెంకటాచలం కలుస్తుంది.
అవును సార్. అవును అవును సార్.
ఆ వెంకటాచలం కలిసే దగ్గర కలిసేదానికి హైవేలో ఫోర్ లేన్ రోడ్ పెట్టాం. నెల్లూరు నుంచి యూనివర్సిటీకి ఫోర్ లేన్ రోడ్ పెట్టాం.
ఈ రెండు కనెక్ట్ అవుతాయి, రోడ్స్ మేము చేసేస్తాం రండి, యూనివర్సిటీ అక్కడ పెడదాం అన్నప్పుడు కొంచెం మళ్ళీ ఇక్కడ కాదు అక్కడ కాదు హైవే అని హైవేలో పెడదామన్నారు. సరే, ఆయన పెద్ద ఆయన సీఎం గారు కూడా అక్కడే పెట్టారు. నేను అప్పుడు అనుకున్నది ఏంటంటే, ఇప్పుడు the students mentality ఎట్లుంటుందో చెప్పలేం కదా.
అవును సార్.
సపోజ్ చిన్న ఇన్సిడెంట్ జరిగేది, వాళ్ళు సడన్గా స్ట్రైక్ అంటారు, బంద్ అంటారు, నేషనల్ హైవే మీద కూర్చుంటారు పోయి.
ఉమ్. ఆ.
నేషనల్ హైవే మీద కూర్చున్నారంటే దాని మీదకి వచ్చేసిన వాళ్ళు ఏం చేస్తారు?
అవును.
ఇట్లాంటివన్నీ వస్తే అందుకని హైవేలో వద్దని నేను ఆ రోజు సజెస్ట్ చేసి కాన్సెన్సే కదా అని ఒప్పుకున్నారు. ఇక్కడైతే రెండు వందల ఎకరాలు ఇచ్చేవాడిని, అక్కడైతే వంద ఎకరాల్లో ఇచ్చాను.
ఇంకో రెండు బిట్లు ఉన్నాయి సార్ మనకి. ఆ కాలువ ఉంది కదా, కాలువ పక్కన ఇండస్ట్రియల్, అక్కడ కూడా రెండు బిట్లు ఉన్నాయి.
కలిపేసుకుంటాం.
అది.
కాలువ మీద బ్రిడ్జి పెడదాం చూసి, కాలువని ఇటు నుంచి అటు పోవడానికి
అదే సార్, అదే సార్.
సార్.
ఒక బ్రిడ్జి ముందు ఒకటి తర్వాత ఒకటి అట్లా ప్లాన్ చేసి రెండు బ్రిడ్జెస్ పెడితే దానికి అప్రోచ్ రోడ్ చేసుకొని యూనివర్సిటీలో నుంచి అవతల బ్లాక్ ఏముంది, ఎలా వాడుకోవాలి, ఏదైనా హాస్టల్స్ కడతామా
అవును అవును.
దాని మధ్య కొంచెం ప్లాన్ పెట్టుకోవాలి.
లేకుంటే ప్లాన్ చేయాలి.
ట్వంటీ ఏకర్స్
ఈ దొంతాలు డంప్ యార్డ్ కూడా తీసేస్తారు నారాయణ గారు.
తీసేస్తున్నాను.
అది తీసేస్తే మనకి ఇంకా చాలా బాగుంది సార్, హైజీనిక్.
డంప్ యార్డ్ ఏమి అది షిఫ్ట్ అయిపోతుంది.
అదే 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 సార్.
అలాగే సార్.
Sir, thank you.
ఈరోజు లౌకిక రాజ్యాంగ పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ఒక నెల రోజుల క్రితం ఆమోదించిన వక్ఫ్ చట్టం మీద సదస్సు జరిగింది. భారత రాజ్యాంగం ముస్లింలకి, మైనార్టీలకి అనేక హక్కులు కల్పించి, అనేక రక్షణలు కల్పించి, ముఖ్యంగా మతపరమైనటువంటి మైనార్టీలు తమ భాష, లిపి, సంస్కృతి అభివృద్ధి చేసుకోవడానికి అవకాశాలు కల్పించింది. అందులో భాగంగానే మరి వక్ఫ్ ఆస్తులు, వక్ఫ్ బోర్డు, వక్ఫ్ కౌన్సిల్స్ ఏర్పడింది. కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవి దుర్వినియోగం అవుతుంది, వాళ్ళకు ఉపయోగపడటం లేదనే పేరుతో పంతొమ్మిది వందల తొంభై ఐదులో చేసిన వక్ఫ్ చట్టాన్ని రద్దు చేసి ఇటీవల కొత్త చట్టాన్ని రద్దు చేసింది. ఈ చట్టాన్ని మేము సంపూర్ణంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇది మైనార్టీ ప్రజలు, ముఖ్యంగా ముఖ్య ముస్లిం ప్రజల ప్రయోజనాలకు భంగకరమని మేము భావిస్తూ ఉన్నాం. కానీ అదే సమయంలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు రాజకీయ పార్టీలు కూడా వాళ్ళు పూర్తిగా డ్రామాలు, నాటకాలు ఆడటం మనం చూస్తూ ఉన్నాం. వాస్తవంగా జనసేన, తెలుగుదేశం రెండు కూడా ఈ బిల్లుకు అనుకూలంగా ఓటేసి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోక్సభలో వ్యతిరేకంగా ఓటేసి బిల్లుకి అక్కడేమో అనుకూలంగా వేసి, అందువల్ల ఈ రకమైనటువంటి డ్రామాలు కట్టిపెట్టి వాళ్ళు కూడా స్పష్టంగా మీరు మైనార్టీ హక్కులు నిలబడి ఉన్నారా లేదని స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే భారతదేశంలో సుమారు పదహారు పదిహేడు కోట్ల మంది ముస్లింలు ఉన్నారు. అందులో నిరుపేదలు ఉన్నారు, పేదలు ఉన్నారు. వీళ్ళందరి హక్కులు కాపాడుకోవాలి. కాబట్టి ఈ వక్ఫ్ చట్టాన్ని మేము వ్యతిరేకిస్తూ దాన్ని ఉపసంహరించాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అది దాన్ని ఉపసంహరించడానికి జరిగేటటువంటి ఆందోళన అన్నింటికి కూడా మేము లౌకిక రాజ్యాంగ పరిరక్షణ వేదికగా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తా ఉన్నాం.